సంక్రాంతి పండగ ఈరోజు పాలకుట్టి మండలం కుక్కల గూడూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముచ్చిన శ్రీనివాస్ గారు నగర ఈ నగరీ గ్రామ అధ్యక్షులు మేడం బాబు గారు శంకర్ శ్రీపతి గారు అనేక మంది నాయకులు మండలాల శక్తి అందరూ కూడా ప్రతి ఒక్క రైతులు పెద్ద ఎత్తున పాల్గొని దాదాపు వందలాది మంది ఎడ్డబండతో పెద్ద ఎత్తున పోటీ నిర్వహించి అదే మాదిరి ముగ్గుల పోటీలు చూస్తా ఉన్నాం గంగీరెడ్స్ ఆ మహాశివుడి వాహనం ఈరోజు మనతో పాటు ఉంది ఇవాళ సంక్రాంతి పండగ రైతుల పండుగ దేశానికి అన్నం పెట్టే రైతు గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఇది బ్రహ్మాండంగా ఈరోజు చేసుకుంటా ఉన్నాం ఇక్కడ రైతులకు మూడు పంటలకు నీళ్లు సరిపడేటట్టు యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తున్న మా ఇల్లంపల్లి మా రైతుల త్యాగాలకు ఇలా గొప్పగా తెలంగాణ మొత్తం నీళ్ళిచ్చి ఇన్ని సంవత్సరాలు మాకు రాలేదు కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి బాబు గారికి అవగాహనతో మా విన్నపాన్ని ఈరోజు వర్ణించి సంవత్సర కాలంలో ఇవాళ రామగుండం బండలవాగు లిఫ్ట్ని రెండు లిఫ్టులు పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈ నెల రోజుల్లో బ్రహ్మాండంగా సంక్రాంతి కానుకగా అన్ని గ్రామాలకు పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకు ఇలా నిలిచే కార్యక్రమం చేస్తా ఉన్నాం మేము పాదయాత్రలు చేసి ప్రతి ఒక్క రైతులం మా నిరసన పోరాటం కొనసాగించినాం ఈరోజు ఆ కళ సాకారం అవుతుంది రైతు ఆలోచన రైతు యొక్క కళ నిజమైతుందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఇలా రైతు రుణమాఫీ ఇలా రెండు లక్షల రూపాయలు దేశానికి ఆదర్శంగా నిలిచిన గొప్ప కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది కుటుంబానికి బంగారు భవిష్యత్ చేసే కార్యక్రమానికి మేము ముందుకు వెళ్తాను ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా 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 ఘనంగా జరుపుకునే విధంగా ఆనందంగా జరుపుకునే విధంగా జరగాలన్నీ ఆ దేవదేవుని ప్రార్థిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఇలాంటి కల్చర్ని ఇలాంటి గంగా గంగిరేతులు చూడడానికి కూడా ఇంత పెద్ద గంగిరేతులు ఇవాళ వీటితోటి వారు వారు రైతులతోటి చేసిన సంబరం అంతా ఇంత కాదు ఆడపడుచుల ఇలా ముగ్గుల పోటీ పతంగులు భోగి మంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి